నమస్తే, welcome back to R News HD Live Telugu channel. నేను మీ జర్నలిస్టు ప్రవీణ్. వీధి కుక్కల బెడద రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైంది. ఈ మధ్యకాలంలో చూసుకుంటే 1 వీక్ కింద ఖైరతాబాద్లో ఒక చిన్నారిపై దాడి, అంతకుముందు చూసుకుంటే ఒక నెల రోజుల కాలం కింద పోచారంలో ఒక చిన్నారిపై దాడి, నిన్న ఏదైతే హైదరాబాద్లోని రాజేందర్ నగర్ ప్రాంతంలో ఆ ఏరియాలో వీధి కుక్క ఒక 2 ఏళ్ల బాలుడిపై దాడి. మరి ఈ విషయం పైన సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్డర్ ఇచ్చింది. ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా నివేదిక ఇవ్వాలి, ఈ ఇష్యూ మీద కంపల్సరీ ప్రజలకు న్యాయం జరగాలి అని చెప్పి సుప్రీంకోర్టు ధర్మాసనం దీని మీద ఒక నివేదిక అనేది రావాలంటూ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపినటువంటి విషయాన్ని మనం గత 6 నెలల కింద ప్రధాన పేపర్లలో చూడడం జరిగింది. నేడు హైదరాబాద్లోని సిటీలో, హైదరాబాద్లోని రాజేందర్ నగర్ అనే ప్రాంతంలో జరిగినటువంటి ఇష్యూను మన ప్రజాప్రతినిధి దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఒక్కసారి చదివే ప్రయత్నం చేస్తాం. పిల్లలు వారికి అసలు కుక్కలు కరుస్తాయా లేదా అంతా వాళ్ళకి అసలు అనవసరము, వాళ్ళకు తెలియదు కూడా. మరి ఇంటి ముందు ఆడుకుంటున్నటువంటి బాబు పైన దాడి చేసినటువంటి ఈ యొక్క ఘటన చాలా బాధాకరం. వాస్తవానికి ఎవరు కూడా కుక్కల్ని ద్వేషించరు, అందరూ కూడా తమ ఇళ్లలో సాదుకుంటే మంచిదే. కానీ ఇలాగా వీధి కుక్కలు మనుషుల మీద దాడి చేస్తుంటే కూడా కొంతమంది మాట్లాడుతున్నటువంటి వైనాన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉన్నది, మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. నా మీద కూడా కంప్లైంట్ చేయనీకి వెళ్ళారు, నా మీద కూడా కంప్లైంట్స్ పెట్టారు ఇలాంటి ఇష్యూస్. ఎందుకంటే మనం ప్రజలకు ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాము, ఇట్లాంటి ఇష్యూల మీద మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి కొంతమంది జంతు ప్రేమికులు మన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకంటే ఎక్కువ జంతు ప్రేమికులు ఎవరు లేరు.
మేము కూడా చిన్నప్పుడు కుక్కలను సాదుకుంటుండే. మా ఇంట్లో మస్తు బర్రెలు ఉంటుండే, ఆవులు ఉంటుండే, రోజు వాటికి మేత పెట్టేది. కానీ ఇలాగా వీధులలో వదిలిపెట్టి ప్రజలకు అన్యాయం జరుగుతుంటే మాత్రం ఎప్పుడు మేము చూసుకుంటూ ఊరుకోలేదు. వాటికి పరిరక్షణ ఇచ్చేది, వాటి సేఫ్టీ చూసుకునేది మేము. మా ఇండ్లలోనే పెట్టుకునేది తప్ప బయట పంపించేది కాదు. మరి ఇక్కడ కొంతమంది కొన్ని ఈ యొక్క లా పాయింట్స్ చూసుకొని ఇక వాళ్లకు ఒక ట్రైనింగ్ ఇచ్చినట్టుగా అవే మాట్లాడతారు తప్ప ఇంకా వేరేది మాట్లాడరు. సిల్లి సిల్లి మాటలు మాట్లాడుతుంటారు. అవి నేను ఆల్రెడీ కొన్ని ప్లే చేసినాను, మనం మాట్లాడితే కూడా బాగుండదు అది. ఓకే, వార్త ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఈ ఇష్యూ మీద మన ప్రజా ప్రతినిధి దినపత్రికలో వచ్చినటువంటి వార్తను చదివి వినిపిస్తా. రాష్ట్రంలో పెరుగుతున్న వీధి కుక్కల బెడద, 2 ఏళ్ల బాలుడిపై దాడి. హైదరాబాద్లో నార్సింగ్, రాజేంద్ర నగర్ దగ్గర ఉన్నటువంటి నార్సింగ్ సర్కిల్లో కలకలం. ఇంటి ముందు ఆడుకుంటుండగానే కుక్కల దాడి, నీలోఫర్ ఆసుపత్రికి చిన్నారి తరలింపు, అధికారుల నిర్లక్ష్యంపై ప్రజల ఆగ్రహం. అధికారులు ఖచ్చితంగా దీని మీద ఒక రివ్యూ వేయాలి కదా. సీఎం గారు దీని మీద ఒక రివ్యూ పెట్టాలి కదా. ఇది కదా అసలైనటువంటి సమస్య. నేటి బాలులే రేపటి పౌరులు కదా. మరి ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలు ఆ కుక్క కాటుకు బలవుతుంటే మరి దీని మీద రివ్యూ ఎందుకు పెట్టట్లేరు? వాటికి ప్రొటెక్షన్ ఇచ్చేటట్టు మరి ఎందుకు రివ్యూ జరపలేరు? ఇమీడియట్లీ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఇది. ఖచ్చితంగా ఇమీడియట్లీ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఇది. చిన్న చిన్న పిల్లల్ని కరుస్తున్నాయి, బైక్ల మీద ఎవరైనా వెళ్తుంటే పట్టి లాగేస్తున్నాయి, వాటి నుంచి పడి కుటుంబాలు నష్టపోయేటువంటి పరిస్థితులు నిత్యం చూస్తున్నాము. మరి దీని మీద రివ్యూ చేయాలి కదా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద రివ్యూ చేయాలి. ఆ శాఖ ఏదైతే ఉందో జిహెచ్ఎంసీ శాఖను కూర్చోబెట్టాలి, పరుగులు పెట్టేయాలి కదా ఈ విషయం పైన. మరి ఎక్కడ పోయింది ప్రభుత్వ పనితీరు? మరి ఎక్కడ పోయింది మీ చిత్తశుద్ధి? ఈడీ వీటి మీదనే పరిమితమైంది. ఈడీలు అంటారు, అది అంటారు, ఇది అంటారు. అసలైనటువంటి ఇష్యూ ఇది కదా, దీని మీద మాట్లాడారు కదా. ఇట్లాంటి వార్తలు ప్రధాన పేజీలో ఏ పేపర్ అన్నా వేస్తుందా? ఎక్కడ పోతున్నది వ్యవస్థ? ఎక్కడ పోతున్నది?
నీలోఫర్ హాస్పిటల్కి తరలించారట. మరి రేణు దేశాయ్ పోవాలి, నీలోఫర్ హాస్పిటల్కి పోయి ఆ బాబు చూసి రావాలి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడు కాదు. రాష్ట్ర వ్యాప్తంగా వీధి కుక్కల బెడదపై ఆందోళన పెరుగుతున్న వేళ హైదరాబాద్ నగరంలో మరో భయానక ఘటన చోటు చేసుకుంది. నార్సింగ్ సర్కిల్ పరిధిలో ఇంటి ముందు ఆడుకుంటున్న ప్రభాకర్ అనే వ్యక్తి 2 ఏళ్ల కుమారుడిపై వీధి కుక్కలు అకస్మాత్తుగా దాడి చేశాయి. చిన్నారి కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు పరిగెత్తుకొచ్చిన అప్పటికే తీవ్ర గాయాలు అయ్యాయి. కుక్కల దాడిలో తీవ్రంగా గాయపడిన చిన్నారిని కుటుంబ సభ్యులు హుటాహుటిన నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చిన్నారి చికిత్స పొందుతున్నట్లు సమాచారం. చిన్న వయసులోనే ఇలాంటి ఘటన జరగడం తల్లిదండ్రుల్లో తీవ్ర భయాన్ని, ఆవేదనను కలిగిస్తుంది. నార్సింగ్ ప్రాంతంలోని వీధి కుక్కల సంఖ్య విపరీతంగా పెరిగిందని, పిల్లలు బయట ఆడాలంటే భయపడాల్సిన పరిస్థితి ఉందని స్థానికులు వాపోతున్నారు. గతంలోనే పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదులు చేసినా ఎలాంటి శాశ్వత చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించకపోవడంతో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయన్న ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాలు, గ్రామాల్లో వీధి కుక్కల దాడుల ఘటనలు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల భద్రతపై ప్రభుత్వ బాధ్యతను ప్రశ్నించే పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా ఈ ఇష్యూ పైన ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధోరణి వచ్చింది ఆల్రెడీ. ఇప్పటికే తీవ్రమైపోయింది ఈ పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం, మున్సిపల్ అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి వాళ్ళ ఆ తల్లిదండ్రులకు బాధే కదా. అది కుక్క కరిస్తే ఆ రియాక్షన్ అనేది వెంటనే ఉండదట. అది రేబీస్ తోటి ఆయనకు 5 ఏళ్ళకు వస్తుందో, 3 ఏళ్ళకు వస్తుందో, 10 ఏళ్ళకు వస్తుందో అది చెప్పలేరు అని అంటున్నారు నిపుణులు. మరి దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి కదా రాష్ట్ర ప్రభుత్వం మీద. ప్రజలకు ఆగ్రహం ఖచ్చితంగా వస్తున్నది. ఏం చేస్తున్నారు? రివ్యూలు పెట్టాలి ఇలాంటి ఘటనలు అయినప్పుడు. మరి మీకు అధికారం ఇచ్చిందే ప్రజల సంక్షేమం కోసమే, ప్రజల పరిరక్షణ కోసమే.
అధికారంలోకి తీసుకొచ్చినారు. ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని మీద వెంటనే తక్షణమే సంబంధిత అధికారులకు పిలిచి గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఎక్కడెక్కడైతే ఇష్యూస్ జరుగుతున్నాయో వాటి మీద నిర్మూలించాలి. కుక్కల్ని మనం ఏ కోశాన కూడా వాటిని చంపమని చెప్పము, ఏ కోశాన కూడా వాటిని బలి చేయమని చెప్పము. కానీ దానికంటూ ఒక ప్రొటెక్షన్ తీసుకోవాలి, వాటికంటూ ఒక ప్రొటెక్షన్ తీసుకోవాలి. ఎక్కడ కుక్క కనపడ్డా దాన్ని తీసుకెళ్ళి దాన్ని ఒక దగ్గర పరిరక్షించాలి, దాన్ని ఒక దగ్గర పెట్టాలి. రాష్ట్ర వ్యాప్తంగా దానికంటూ ఒక బడ్జెట్ కేటాయించి ఉన్నటువంటి కుక్కలను ప్రొటెక్షన్ చేసేటువంటి అధికారము, ప్రొటెక్షన్ చేసేటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే అని చెప్పుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు ప్రజలారా. ఈ ఇష్యూ అయితే సీరియస్, దీని మీద నాకు కూడా ఒక కేసు అయింది. ఇట్లనే ఒక దగ్గర వస్తే వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇక వీళ్ళు అంటారు కదా జంతు ప్రేమికులు అనబడే వీళ్ళు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేటువంటి వీళ్ళు మన పైన ఒక కంప్లైంట్ వేయడం జరిగింది ఈ ఇష్యూ మీద. ప్రజల సంక్షేమం కోసమే మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళేదో వాళ్ళ పిచ్చి మెంటాలిటీ తోటి ఏదో పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంటారు. కానీ ధన్యవాదాలు ప్రజలుగా. Thank you, thank you very much. Subscribe చేసుకోండి R News HD Live Telugu channel. ధన్యవాదాలు.